జనవరి ఒకటి నుండి హోండా కార్ల ధరలు పెరగనున్నాయి. వెంటనే మీకు ఇష్టమైన హోండా కార్ని బుక్ చేసుకుని లక్ష వరకు ఆదా పొందండి.
కొంతమంది నిరుద్యోగులు, కానిస్టేబుల్ అభ్యర్థులు, ఉద్యోగానికి సంబంధించినటువంటి అప్లై చేసుకుంటున్నటువంటి అభ్యర్థులు ఉన్నారు. ఇక్కడ మనం చూడొచ్చు, కాంగ్రెస్ గెలుపు కోసం నిరుద్యోగ బస్సు యాత్ర నిర్వహించిన పోలీసు అభ్యర్థులకు ఎన్నో తప్పిదాలతో, వందల కేసులతో ముందుకు పోతున్న పోలీస్ నోటిఫికేషన్ని రద్దు చేసి న్యాయం చేయాలి. ఎనిమిది లక్షల మంది అభ్యర్థుల జీవితాలను ఆగం చేసిన పోలీస్ చైర్మన్, బోర్డు చైర్మన్ని తక్షణమే తొలగించాలి అనేటువంటి డిమాండ్తో వీరందరూ కూడా ఇక్కడకు ప్రజాభవన్ దగ్గర రావడం జరిగింది. ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డితో పాటుగా, అంటే గతంలో ప్రతిపక్షంలో ఉన్న టైంలో వీరందరూ కూడా సీఎం రేవంత్ రెడ్డిని కలవడం జరిగింది. అదేవిధంగా డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి భట్టి విక్రమార్కను కూడా కలవడం జరిగింది. అలాగే ప్రస్తుతం మంత్రిగా ఉన్నటువంటి పొంగులేటి, అలాగే ఇతర ముఖ్య నాయకులందరూ కూడా ఇక్కడ కలిసినటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం అసలు ఏంటి వీరి డిమాండ్ ఏంటి, ఎందుకు ఇక్కడకు భారీ స్థాయిలో వీరు వచ్చారో వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఏంటి అసలు మీ డిమాండ్ ఏంటి?
నా పేరు యాసం ప్రదీప్ అన్న, ఇక్కడనే ఉంటున్నా హైదరాబాద్లో. విషయం ఏంటన్నా, మేము రెండు వేల ఇరవై రెండు పోలీస్ నోటిఫికేషన్ ఎగ్జామ్ రాసినాము. ఎగ్జామ్ రాసినప్పుడు తొమ్మిది లక్షల మంది ఎగ్జామ్ రాసినాము. ఎగ్జామ్ రాసేటప్పుడు ఏం చెప్పిండంటే అందరికీ ఈక్వాలిటీ, రిజర్వేషన్స్ లేవు, ఎస్సీ ఎస్టీ బీసీ ఓసీ అందరూ ఒకటే, అందరూ అరవై మార్కులు ఎగ్జామ్ రాయాలి అన్నాడు. ఎగ్జామ్ రాసినాక రిజల్ట్ ఇచ్చి అదే దీంట్లో నెగిటివ్ మార్కింగ్ పెట్టిండు. అసలు భారతదేశంలో పోలీస్ కానిస్టేబుల్ నెగిటివ్ మార్కింగ్ ఎక్కడ లేదు ప్రిలిమ్స్లో, కానీ నెగిటివ్ మార్కింగ్ తీసుకొచ్చిండు. నెగిటివ్ మార్కింగ్ పెట్టడం వల్ల ఎగ్జామ్ రాసినాం మేము అరవైకి. ఎగ్జామ్ రాసినాక ఎగ్జామ్ అయిపోయినాక రిజల్ట్ ఇచ్చే టైంలో ఈ జీవోలు తీసుకొచ్చినాను, యాభై ఏడు యాభై ఎనిమిది జీవోలు తీసుకొచ్చిండు. ఆ రెండు దొంగ జీవోలు తీసుకొచ్చి ఏం చేసిండంటే ఈ జీవోలు ఇవి పబ్లిక్ డొమైన్లో లేని జీవోలు. అంటే వాస్తవానికి ఒక గవర్నమెంట్ జీవో తీసుకొస్తే పబ్లిక్ డొమైన్లో పెట్టాలి, ఇవే పబ్లిక్ డొమైన్లో పెట్టాలి. ఎందుకు పెట్టలేదంటే ఈ ఈ జీవోలు పెడితే నోటిఫికేషన్ క్యాన్సిల్ అవుతుంది. సో దాచిపెట్టారు ఈ జీవోలను, మేము బయటకు తీసుకొచ్చినాం. ఈ జీవోల ప్రకారం ఏంటంటే ఎగ్జామ్ అయిపోయినాక రిజర్వేషన్స్ ఇస్తున్నాం అని చెప్పిండు. అందరం అరవై రాసినాము, రాసినాక మార్కులు తగ్గించిండు. వాస్తవానికి ఒక నోటిఫికేషన్లో చిన్న కామా కానీ పులి స్టాప్ కానీ మారవద్దు. నోటిఫికేషన్ ఇచ్చిన ప్రకారం నోటిఫికేషన్ వెళ్ళిపోవాలి, సాఫీగా వెళ్ళిపోవాలి, ఎక్కడ దానికి పెండింగ్ పెట్టద్దు, దాంట్లో డిస్టర్బెన్స్ చేయొద్దు. సేమ్ ఎట్లా గ్రూప్ వన్ అయితే రద్దు ఉంది కన్నా, గ్రూప్ వన్ ఎగ్జామ్ ఎందుకు రద్దు అయింది? దాంట్లో నోటిఫికేషన్లో బయోమెట్రిక్ విధానం తీసుకొచ్చిండు. బయోమెట్రిక్ విధానం ఉంటుందని చెప్పిండు, తర్వాత బయోమెట్రిక్ విధానం లేదు. ఆ చిన్న కారణంతో నోటిఫికేషన్ క్యాన్సిల్ చేసి గ్రూప్ వన్ గ్రూప్ వన్ స్థాయి ఎగ్జామ్ని క్యాన్సిల్ చేశారు. అలాంటిది ఈ నోటిఫికేషన్లో అరవై కేసులు పడ్డాయి. ఒక పోలీస్ నోటిఫికేషన్లో ఇంతవరకు భారతదేశంలో ఎన్నడూ లేని విధంగా అరవై కేసులు పడ్డ చరిత్ర ఈ రెండు వేల ఇరవై రెండు పోలీస్ నోటిఫికేషన్ ఉంది. అయితే అరవై కేసులు పడ్డప్పుడు ఈ నోటిఫికేషన్ ఏ విధంగా ముందుకు తీసుకుపోతున్నారు? మీరు దయచేసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని చెప్పి కోరుతున్నాము. ఈ అరవై కేసులు పడ్డప్పుడు దీని మీద ఏదైనా ఒక ఎట్లా అంటే కమిటీ వేయాలి. కమిటీ వేసి దీని ద్వారా నష్టపోయిన వాళ్ళు ఎందరు, నష్టం జరిగిందా లేదా, జీవోలు ఎందుకు వచ్చినాయి, నలభై ఆరో జీవో ఏంది, యాభై ఏడు యాభై ఎనిమిది జీవో ఏంది, రాంగ్ క్వశ్చన్ సమస్య ఏంది, అసలు నోటిఫికేషన్ మీద ఎన్ని కేసులు పడ్డాయి, హైకోర్టులో ఎన్ని కేసులు పెండింగ్లు ఉన్నాయి, పెండింగ్ ఉండగా గత ప్రభుత్వం ఎందుకు రిజల్ట్ ఇచ్చిందని దాని మీద రివ్యూ నిర్వహించాలి. నిర్వహించి ఒక కమిటీ ఏర్పాటు చేసి ఆ కమిటీ ప్రకారంగా ఈ నోటిఫికేషన్ ఉంచాలన్నా తుంచాలన్నా ఏదో ఒక డిసిషన్ తీసుకోవాలి. లేదంటే మాత్రం చాలా ఇబ్బందులు అవుతుంది. నలభై ఆరో జీవాలు రోడ్డు ఎక్కుతున్నారు, మేము రోడ్లు ఎక్కుతున్నాము, జాబ్ వచ్చిన వాడు రోడ్డు ఎక్కుతున్నాడు, ఎందుకు ట్రైనింగ్ పంపించాలని. ఇందులో గత ప్రభుత్వం ఏం చేసిందంటే బీఆర్ఎస్ ప్రభుత్వము రిజల్ట్ ఇచ్చింది. రిజల్ట్ ఇవ్వకూడదు, ఎందుకంటే కోర్టులో పెండింగ్ ఉన్నప్పుడు, కేసు పెండింగ్ ఉన్నప్పుడు రిజల్ట్ ఇవ్వకూడదు. ఏపీ ప్రభుత్వం ఏదైతే ఉందో నోటిఫికేషన్ అయిపోయినాక ఈవెంట్స్ ఈ ఈవెంట్స్కి ముందు ఒక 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 చిన్న కేసు వేసి హైకోర్టులో వేస్తే ఆ కేసు క్లియర్ అయ్యేదాకా నోటిఫికేషన్లో ఈవెంట్స్ పెట్టలేదు. అట్లాంటిది మన దగ్గర కేసులు ఉన్నా కూడా అరవై కేసులు ఉన్నా కూడా నోటిఫికేషన్ ముందు తీసుకుపోయి మెయిన్స్ ఎగ్జామ్ పెట్టి ఈవెంట్స్ పెట్టి దా లాస్ట్గా రిజల్ట్ ఇచ్చి అన్యాయం చేసింది. ఇప్పుడు రిజల్ట్ ఇవ్వడం వల్ల చాలా మందికి అన్యాయం జరుగుతుంది. కాబట్టి దీని మీద కమిటీ వేసి తప్పులు ఉంటే ఆ కమిటీ కనుక తప్పులు ఇరవై ఉన్నాయని ఉన్నాయని చెప్తే నోటిఫికేషన్ క్యాన్సిల్ చేసి మళ్ళీ రీనోటిఫికేషన్ చేయాలని చెప్పి మేము భావిస్తున్నాం. అయితే దీని మీద మేము ఇంతకుముందు రేవంత్ రెడ్డి సార్ కలిసినాము, కోమటిరెడ్డి వెంకటరెడ్డి సార్ కలిసినాము. ఇందులో తప్పులు ఉన్నాయి, రాంగ్ క్వశ్చన్స్ ఉన్నాయి, ఈవెంట్స్లో పెంచిండు, లాంగ్ జంప్ పెంచిండు, షార్ట్ పుట్ పెంచిండు, రన్నింగ్ పెంచిండు, తర్వాత మెయిన్స్ ఎగ్జామ్ రాంగ్ క్వశ్చన్లు ఇచ్చిండు, ప్రిలిమ్స్లో రాంగ్ క్వశ్చన్లు ఇచ్చిండు, జీవోలు తీసుకొచ్చిండు, దొంగ జీవోలు పట్టుకొచ్చిండు అని చెప్పేసి మేము గత ప్రభుత్వాన్ని అడిగినాం. అడిగితే వాళ్ళు అప్పుడు స్పందించారు, మా ప్రభుత్వం లేదు, మా ప్రభుత్వం వచ్చినాక ఖచ్చితంగా మేము దీని మీద ప్రక్షాళన చేస్తాం అన్నాడు. నేను అనేది ఏంటంటే టీఎస్పీఎస్సీ ఏ విధంగా ప్రక్షాళన చేస్తున్నారో అదేవిధంగా టీఎస్ఎల్పిఆర్బి బోర్డు ప్రక్షాళన చేయాలి. ఎందుకంటే టీఎస్పీఎస్సీలో ఎన్ని కేసులు పడ్డాయో టీఎస్ఎల్పిఆర్ బోర్డులో చాలా కేసులు పడ్డాయి. దాని మీద తక్కువ కేసులు పడ్డాయి, దీని మీద ఎక్కువ కేసులు పడ్డాయి. దాని మీద ఆధారపడి ఉన్న వాళ్ళు తక్కువ, దీని మీద ఆధారపడి ఉన్న వాళ్ళు ఎక్కువ. ఒక గ్రామీణ స్థాయి ప్రాంతం నుంచి వెళ్ళి పది నుంచి ఇరవై మంది పోలీసు అభ్యర్థులు అప్లై చేసుకుంటారు. అట్లాంటిది మొత్తం ముప్పై మూడు జిల్లాల నుంచి వెళ్ళి తొమ్మిది లక్షల మంది అభ్యర్థులు ఉన్నాము, మాకు అన్యాయం జరిగింది, దీని మీద కమిటీ చేయాలని చెప్పేసి మేము సార్ దగ్గర వచ్చినాము, ఇంతకుముందు కూడా కలిసినాము, కానీ ఇంతవరకు మాకు స్పందిస్తలేడు. సార్ ఏమంటున్నాడు, ఇది నిరుద్యోగుల ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, ఉద్యోగుల ప్రభుత్వం అంటాడు. మరి నిరుద్యోగులకు ఇంతవరకు పట్టించుకుంటలేడు. కాబట్టి మాకు ఒక ఐదు నిమిషాలు టైం ఇస్తే దీని మీద వాస్తవానికి మాకు అన్ని అన్ని ఆధారాలు ఉన్నాయి. ఇవన్నీ కేసులే, ఇవన్నీ కేసులే మొత్తం ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి మా దగ్గర కేసులో మొత్తం డాటా ఉంది, చిట్టా ఉంది. ఇందులో ఎన్ని మిస్టేకులు అడిగినాయి, ఎన్ని జరిగినాయి అనేది మొత్తం డాటా మా దగ్గర ఉంది. కాబట్టి మాకు ఒక ఐదు నిమిషాలు టైం ఇస్తే ఈ నోటిఫికేషన్ గురించి పూర్తిగా సార్కి చెప్పి మేము తప్పుకుంటాం. తర్వాత కమిటీ చేస్తారా, సిట్టింగ్ చేస్తారా, కమిటీ చేస్తారా ఏదనేది వాళ్ళు నిర్ణయించుకోవాలి. కాబట్టి కమిటీ ఏమని చెప్పేసి మేము భావిస్తున్నాం.
మొత్తం ఈ ఉద్యోగాలకు, పోలీసు ఉద్యోగాలకు దాదాపుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది లక్షల మంది ఆ ఉద్యోగులు, నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా ఇక్కడ అభ్యర్థులు వీరు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా పోస్టింగ్ల కోసం వెయిట్ చేస్తున్నారు. అయితే జీవీలో ఉన్నటువంటి అంటే ఎవరైతే ఈ నోటిఫికేషన్ రద్దు చేస్తే మాలాంటి వారందరూ కూడా న్యాయం జరుగుతుందని వీరు చెప్తున్నారు. ఒకసారి చూడొచ్చు, వీరందరూ కూడా ప్లకార్డ్స్ పట్టుకొని ఇక్కడంతా కూడా నిరసన తెలుపుతున్నటువంటి పరిస్థితి. చాలామంది కూడా జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ అలాగే G O number fifty seven fifty ఎయిట్ను రద్దు చేయాలి అనేటువంటి డిమాండ్తో గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా కలిసాం, ప్రతిపక్షంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డిని కూడా కలిసాం. ఇప్పుడు సీఎంగా అయిన తర్వాత ఆయన తమకు కొంత టైంని ఇవ్వాలి, ఇచ్చిన తర్వాత తమకున్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నింటిని కూడా వివరిస్తాం, ప్రక్షాళన చేయాలని ఒకే ఒక్క డిమాండ్తో తాము ఇక్కడికి వచ్చామని కూడా వీరు చెప్తున్నారు. కెమెరామెన్ మహేష్తో విజయ్, Suman Tv, హైదరాబాద్ నుంచి.